Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, రక్షణ అనుగ్రహింపబడునుగాక. ఈరోజు చాలా ముఖ్యమైన సందేశము ఎవరికి అంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న యావత్తు క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా, దేవుని ప్రజలుగా, సంఘములో ఉన్న వ్యక్తులందరూ కూడా మరి గళమెత్తాలి. అవసరము ఎంతైనా ఉన్నది. విశ్వాసానికి పరీక్ష కలుగుతున్న వేళ ఈనాడు మరి అందరూ కాదు, కొందరు యేసు ప్రభు వారిని నమ్ముకున్నామని చెప్పి మరలా లోక రీతిగా ఆ లోకములో ఏం జీవించారో, మరి యేసు ప్రభువును ఎరగనప్పుడు విగ్రహారాధన ఎలాగైతే మరి వారు దానిలో ఏకీభవించారో, అదే క్రమములో మరలా కొంచెము శోధన, అదే కీడు భరించలేక మరలా తిరిగి లోకములో కలిసిపోవటం, లోకములో వ్యక్తులతో మరలా ఏకీబేకీగా ఉండటము, వారితో కలిసి మరలా ఆ పాత జీవితాన్నే ఆరంభించటం మనం చూస్తున్నాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ యొక్క సందేహము అందరిలో ఉన్నది. యేసు ప్రభువుని నమ్ముకోక ముందు మరి ఒక రకంగా ఉన్నాము. అయితే యేసు ప్రభు వారిని నమ్ముకున్న తర్వాత మరి ఇలాంటి పరీక్షలు ఎదురవుతున్నాయి, మరి ఇలాంటి పరీక్షలు గెలవాలంటే మా వల్ల కాదు అని చెప్పి వెనక్కి వెళ్ళేవారు ఉన్నారు. వీరిని పక్కన ఉంచితే యోహాను పత్మాసు ద్వీపమందు ప్రకటన గ్రంథము ఆయన రాయటం, పత్మాసు ద్వీపమందు ప్రకటన గ్రంథమంతా కూడా పూర్తి చేశాడు. ఈరోజు ప్రకటన గ్రంథము పాత నిబంధనలు కూడా మనకు తెలియజేస్తున్న సత్యం. అయితే యోహాను ఒక సంఘటన చూసి ఆశ్చర్యపడ్డాడు. ఏంటి ఆ సంఘటన? ఎందుకు యోహానుకి ఆశ్చర్యం కలిగించే పరిస్థితి లేక సందర్భము లేక అసలు యోహాను భక్తుడు ఆశ్చర్యపోవటానికి కారణం ఏమిటి, హేతువేమిటి అని చూసుకున్నట్లయితే యోహానుకి ఆశ్చర్యం కలిగే ఒక సంఘటన ఎదురయ్యింది. మనకి ఈ యొక్క ఆశ్చర్యము ఎందుకు యోహానుకి కలిగిందో, అసలు ఏ కారణాలను బట్టి యోహాను ఆశ్చర్యం, మరి ఒక మాటలో చెప్పాలి అంటే యోహాను భయం కలిగింది అని చెప్పుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. లేక ఏదన్నా ఊహించని రీతిగా ఒక సంఘటన మనం చూసినప్పుడు ఆశ్చర్యపోతాం అని చెప్పుకోవచ్చు. ఇంకా రకరకాలుగా వివరించుకోవచ్చు. అయితే ఇవన్నీ పక్కన ఉంచితే యోహానికి ఒక ఆశ్చర్యం కలిగించే సంఘటన ఎదురైంది. ఎందుకు అని చూసుకుంటే యోహాను చూస్తున్నాడు, దూత యోహానుతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే యోహాను ఒక స్త్రీని చూశాడు. ఆ స్త్రీ నిద్రపోతూ ఉంది, మొత్తురాలై ఉంది. నిద్ర మొత్తులో అంటే ఎవరు పిలిచినా కూడా ఒక్కొక్కళ్ళు గాఢ నిద్రపోతూ ఉంటారు కదా, పిలిచినా కూడా వినపడని స్థితిలోకి వెళ్ళిపోతారు. అలాగనే ఈ స్త్రీ మత్తులో ఉన్నదట. యోహాను చూసినప్పుడు, ఆ స్త్రీని చూసినప్పుడు యోహానుకి ఆశ్చర్యం కలిగింది. ఎందుకు ఆశ్చర్యం కలిగింది అంటే ఈ స్త్రీ అట మత్తులో ఉన్నదట. ఏం జరిగింది ఈ స్త్రీకి, అలాగా మత్తులో ఉండటానికి హేతువేమిటి అని చూసినట్లయితే ఈ స్త్రీ అట పరిశుద్ధుల రక్తమును భుజించిందట. ఏమండి, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారికి మరి భక్తులు అనగా హతసాక్షులు యొక్క రక్తమును త్రాగిందట. దేవుని ప్రజలని పాత నిబంధన చూసుకుంటే పాత నిబంధనలో ప్రవర్తన రక్తమును సేకరించింది. క్రొత్త నిబంధనలో క్రీస్తుకి హతసాక్షులైన వారి రక్తము సేకరించింది. అందువల్ల ఈ యొక్క స్త్రీ అట మత్తు కలిగి ఉన్నదట. యోహాను ఆశ్చర్యపోవటానికి కారణం ఏమిటి అంటే, స్త్రీ అని చెప్పబడుతున్న ఆ స్త్రీ దేనికి సాదృశ్యంగా ఉంది? ఎవరికి సాదృశ్యంగా ఉంది? ఒక స్త్రీ ఏమిటి, రక్తము సేకరించటం ఏమిటి, రక్తము త్రాగటం ఏమిటి అని మనం చూసుకుంటే ఈ మాటలు ఎక్కడ ఉన్నాయి? సంఘమా, ఆత్మ చెప్పు సంగతులు చెవిగలిగిన వాడు వినుగాక. ఆమేన్. ఈ మాటలు ప్రకటన గ్రంథము 17వ అధ్యాయములో 6వ వచనములో మనకి కనపడుతుంది. ఒక స్త్రీ ఆ ప్రారంభంలో బబులుని వేష మహావేష అని చెప్పబడి ఉంది. అయితే అది ఎందరినో వ్యభిచారులుగా మార్చిందట. ఈ బబులుని వేష లోకానికి సాదృశ్యంగా ఉంది, నెంబర్ 1. తర్వాత ఈ 6వ వచనములోకి వచ్చేటప్పటికి ఒక స్త్రీ కనపడుతుంది. ఈ స్త్రీ పరిశుద్ధుల రక్తము క్రీస్తు సాక్షులుగా మార్చబడిన వారి రక్తము సేకరించి మత్తులో ఉన్నదట. ఇది యోహానికి ఆశ్చర్యం కలిగించింది. వాస్తవంగా నిజంగా ఈ యొక్క స్త్రీ స్త్రీయేనా? ఒక ఆడకూతురు ఏమిటి, అలాగ తాగటానికి కారణం ఏమిటి, మత్తు కలిగి ఉండటం ఏమిటి అని మనం చూసుకుంటే ఈమె స్త్రీ అని చెప్పబడి ఉంది. కానీ నిజానికి ఈమె అక్కడ కింద వర్ణిస్తూ ఉంటాడు దూత యోహానుకి. 10 కొమ్ములు కలిగిన ఒక క్రూర మృగాన్ని తరువాత యోహానుకి చూపిస్తాడు. 10 కొమ్ములు 10 రాజ్యాలకి సాదృశ్యంగా ఉంది. 10 రాజ్యాల మీద ఉన్న రాజులకి సాదృశ్యంగా ఉంది. తర్వాత 7 తలలు, 10 తలలు కొండలకి, అంటే కొండలు అనగా మనుషులకి సాదృశ్యంగా ఉంది. మనము గనక రోమీయుల పరిపాలనలో రోమన్స్ ఆనాడు రోమన్సుని వేలిన చక్రవర్తులు లేక రాజులు ఎంతమంది అంటే, ఈ రాజులు క్రూరులు, నిర్దాక్షిణ్యంగా పాపభీతి లేని వారు వీరు. వీరిలో వీరి గురించి రోమన్ రాజ్యాన్ని వేలిన వారు వీరు. వీరు ఏడుగురు వేలారు. బైబిల్ పరిశుద్ధ గ్రంథములో అనేక రాజులు ఉన్నారు, కానీ ఈ రోమన్స్ ని వేలిన వారు సుమారు ఏడుగురు రాజులు వేలారు. అయితే ఈ రాజులకి అక్కడ కనిపించిన స్త్రీకి పోలిక ఉందా, పొంతనుందంటే ఖచ్చితంగా ఉందండి. రేపు రాబోతున్న కడమవాడు అబద్ధ క్రీస్తు ఇక రోమన్స్లోనే రాబోతున్నాడని మనకి ప్రకటన గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. నేను ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, ఏమండి చూడండి, రోమన్స్ని వేలిన వారు రోమా సామ్రాజ్యాన్ని వేలిన చక్రవర్తులు కావచ్చు, అనగా రాజులు కావచ్చు. ఈ రాజులు ఏడుగురు ఉన్నారు. వారి యొక్క పేర్లు చిత్తగించండి, నేను చదివి వినిపిస్తాను. మరి డోమియస్, ఈ డోమియస్ అనేవాడు యోహానుని కాలుతున్న నూనెలో వేసిన వాడు వీడు, మహాక్రూరుడు. తర్వాత నిరో చక్రవర్తి. ఈ నిరో చక్రవర్తి రోమన్సుని కాలుబెట్టుకొని క్రైస్తవుని మీద నింద ప్రసారం చేసిన వాడు. వీడు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఎవరు? నిరో. తర్వాత కాడియస్. ఈ కాడియస్ అనేవాడు ఇష ప్రయోగం ద్వారాగా చంపబడ్డాడు. తర్వాత తిబేరియస్, తర్వాత కాలిలింగ్, ఈ కాలిలింగ్ అనేవాడు. తర్వాత జోలియస్, తర్వాత సీజర్ అనేవాడు హత్య చేయబడ్డాడు, చంపబడ్డాడు. ఇలాగా ఏడుగురు రాజులు రోమా ప్రభుత్వమును వేలినట్లుగా మనకి పరిశుద్ధ గ్రంథము మనకు సాక్ష్యం ఇస్తున్న సాక్ష్యం. వీరు ముగ్గురు చరిత్రలో చూసుకుంటే ఒకడినేమో ఇసం పెట్టి చంపేశారు, మరొకడేమో ఆత్మహత్య చేసుకొని తనంతట తానే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు నీరో చక్రవర్తి. తర్వాత ఇలాగా ఈ యొక్క రాజులని ఏదో ఒక రకంగా ఆఖరికి వారిని హత్య చేయబడ్డారు. అయితే వీరిని అలాగా పక్కన ఉంచితే వీరు ఎంత క్రూరులో వీరు చేసిన ఆ యొక్క చర్యలే మనకి తెలుపుతున్న సాక్ష్యం. యోహాను భక్తుణ్ణి కాలుతున్న నూనెలో వేసి అపహాసం చేసిన వాడు ఈ యొక్క డోమియస్. ఈ డోమియస్ని ఈ రాజు యోహానుని కాలుతున్న నూనెలో వేశాడు. వాడిక భాషలో నీళ్లు అంటాం కాబట్టి దబక్కన అలాగా వస్తుంది. అయితే ఈ డోమియస్ అనేవాడు యోహాను భక్తుణ్ణి కాలుతున్న నూనెలో వేశాడు. ఎంత క్రూరుడో చూడండి. తర్వాత నీరో చక్రవర్తి, ఈ యొక్క చక్రవర్తి తన యొక్క మరి రోమన్స్ని కాలబెట్టించి మరి ఈడు క్రైస్తవుల మీద నిందా ప్రసారం చేసిన వాడు. ఆఖరికి ఈ నీరో చక్రవర్తి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. అలాగా ఈ చరిత్ర, ఈ రోమన్స్ను ఏలిన వారు ఎందరయ్యా అంటే ఏడుగురు రాజులు వేలారు. ఈ ఏడుగురు రాజులు కూడా క్రూరులు. ఈ ఏడుగురు రాజులు క్రూరులు, దుర్మార్గులు, నయవంచకులు. వీరి పరిపాలన ఎలాగ ఉంది అంటే ప్రజలు వీరి పరిపాలనలో సుఖశాంతులతోనేమి వర్ధిల్లలేదు. ఎన్నో శ్రమలు, కష్టాలు, అవమానాలు, నిందలు. ముఖ్యముగా యేసు ప్రభు దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలకి ఇంకా చాలా ఘోరమైన కఠోరమైన శిక్షలు. అలాంటి సందర్భాలలో యోహాను భక్తుడు పత్మాసు ద్వీపమందు, ఏమండి నేను ఈ మాట ఎందుకు తెలియజేశానంటే, రేపు కడమ వాడు ఇంకనూ రాలేదు. కడమ వాడు ఎవడు? 10వ వాడా, 8వ వాడా, ఎవరన్నా కానీ కడమ వాడంటే ఇక లాస్ట్ వాడు. ఏడుగురు రాజులు కలరు. ఈ ఏడుగురు అనేక రకాలుగా చంపబడ్డారు, చనిపోయారు. అయితే రోమన్సులో నుంచే రాబోతున్నాడు అని నేను తెలియజేస్తున్నాను. క్రీస్తు ధర్మ విరోధి యగు పాపపురుషుడు రోమన్సులో నుండి రాబోతున్నాడు. ఎందుకంటే చూడండి, బబులోనులో విశ్వాస వీరులు నలుగురు, ఒకరేమో సింహాల బోనులోకి వేయబడ్డారు, మరి ముగ్గురేమో అగ్నిగుండములో వేయబడ్డారు. ఒక్కొక్క రాజు ఒక్కొక్క చరిత్ర చూడండి, ఎంత కఠినంగా వ్యవహరించారో. గనుక ప్రభువునందు ప్రియమైన దేవుని సంగమా గమనించండి, ఇక కాలము సంపూర్ణమై ఉంది. క్రీస్తు ధర్మ విరోధి పాప పురుషుడు ఇక బయలుపరచడానికి బయలుపరచబడుతున్నాడు. ఈరోజు మనం చూస్తున్నాం, సంఘాల మీద దాడులు, దైవజనుల మీద దాడులు, దేవుని సేవకుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే మన తరములోనే కొంచెమే, మన పూర్వీకుల తరములో ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నారు. ఈనాడు కొంచెము శోధనకి ఓర్చుకోలేకుండా, కొద్ది శ్రమ పడకుండా ఏదో కొంచెము సంభవించిందని చెప్పి సృష్టికర్తని వదిలిపెట్టి, ఏమండి, ఆనాడు ఏలియా కాలములో, ప్రవర్తన ఏలియా కాలములో బయలు సంబంధులందరూ కూడా, బయలుకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఏలియా దేవుడే మా దేవుడని ఆనాడు వారు ఆ యొక్క మహత్త కార్యమును బట్టి దేవుని తట్టు తిరిగారు. ఈరోజు కూడా ఉన్నవి సూచిక్రియలు, మహత్ కార్యాలు, నానా విధమైన సూచిక్రియలు జరుగుతూనే ఉన్నవి. ఆనాడు ఏలియాకి దేవుడు, మనకు దేవుడు ఆయనే, ఏలియాకి దేవుడు ఆయనే, అందరికీ దేవుడు ఒకే ఆయన. ఆయన పేరు సైన్యములకు అధిపతియగు యెహోవా, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. మనం నమ్ముకున్నవాడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడే. కానీ మనుషులే స్థిరంగా ఉండకుండా ఏదో స్వల్ప శ్రమలు కలిగాయని మరలా నిర్దాక్షిణ్యంగా దేవుణ్ణి విడిచిపెట్టి మరలా లోకములో కలుస్తున్న వారిని పక్కన ఉంచితే, సంఘమా మేలుకో, యావత్తు ప్రపంచం మీద ఉన్న సంఘస్థులారా మేలుకోనండి, కాలము సంపూర్ణమై ఉంది. ఇక వచ్చువాడు ఆలస్యం చేయడు, ఇక రాబోతున్నాడు యూదాగోత్ర సింహమయ్యి. ప్రభువు తన తర్వాత రాబోతున్నాడు. ముందుగా వచ్చువాడు క్రీస్తు ధర్మ విరోధి, క్రీస్తు ధర్మ విరోధియగు అబద్ధికుడు, మోసగాడు. కనుక గమనించండి, ఏడుగురు రాజులు గలరు. ఈ ఏడుగురు రాజుల్లో కడమవాడు ఇంకనూ రాలేదు. వాడు ఎక్కడి నుంచి వస్తాడంట? నీళ్ళలో నుండి, అగాధ జలములలో నుండి ఒక మృగం వచ్చుట చూసి తిని అంటాడు యోహాను భక్తుడు. ఆ మృగమే అంతక్రీస్తు, ఆబద్ధ క్రీస్తు, క్రీస్తు ధర్మ విరోధియగు పాప పురుషుడు, అపవాది, మృగం అని పిలువబడ్డాడు. ఎక్కడి నుంచి వస్తున్నాడు? అగాధ జలముల్లో నుండి పైకి వస్తున్నాడట. భవిష్యత్తులో రోమన్ పట్టణము మరలా పునర్నిర్మాణం జరుగుతుంది. ఈ రోమన్ పట్టణము మరలా పునర్నిర్మాణం జరగబోతుంది. మరి యెరూషలేము ఎలాగైతే పునర్నిర్మాణం జరిగి మరలా పాత నిబంధన కాలంలో ఉన్న అనుదిన బలులు మళ్ళా ఆచారాలు ఇశ్రాయేలు ప్రజలు మళ్ళా మొదలు పెడతారు. అలాగనే రోమన్ మరలా పునర్నిర్మాణం జరగబోతుంది. ఈ రోమన్ స్లోనే అబద్ధ ప్రవర్త, ఆ క్రీస్తు ధర్మ విరోధి పాప పురుషుడు, కోర మృగము బయలుపరచబడబోతున్నాడు. ఎక్కడి నుండి రాబోతున్నాడు? రోమన్సులో నుండే, రోమా ప్రభుత్వంలో నుండే రాబోతున్నాడు. కనుక చిత్తగించండి. ఏడుగురు రాజులు పేర్లు చదివాను. అయితే ఈ ఏడుగురు కఠినంగా దేవుని ప్రజలని విమర్శించినట్లుగా మనం చూస్తాము లేఖనాలలో. కనుక గుర్తుపట్టండి ప్రేమైన సంఘ బిడ్డలారా, దేవుని బిడ్డలారా, ప్రేమైన సంఘమా, మనం కడవరి దినాలలో ఉన్నాము. ఎప్పటికప్పుడు మన విశ్వాసాన్ని సరిచూసుకుంటూ ఎంతవరకు యేసు ప్రభు వారికి ఖర్చు అయిపోతున్నాం, దేవునికి ఎంతవరకు మన వంతు మనం కృషి చేస్తున్నాం. ఆనాటి మన పితరులు అగ్నిగుండం ప్రవేశం చేశారు, సింహాల గృహలోకి వెళ్ళిపోయారు. యోహాను భక్తుడు కాలుతున్న నూనెలో వేయబడ్డాడు, కానీ నూనె యోహానుని కాల్చలేదు. మండుతున్న అగ్నిగుండంలోకి ముగ్గురు వీరులు పడవేయబడ్డారు, అయినా వారిని కాల్చలేదు. సింహాల గృహలోకి ఒక వ్యక్తి విశ్వాస వీరుడు వేయబడ్డాడు, అయినా సింహాలు తన యొక్క భక్తుని ద్వారాగా సింహాలకు కూడా ఉపవాసమే. కనుక ఎంత శ్రమ వచ్చినా ఏది కూడా క్రీస్తు యేసు ప్రేమ నుండి మనల్ని వేరు చేయలేదు. ఆయన మీద మనము నమ్మిక ఉంచినట్లయితే మనం ఎదుర్కొంటున్న సమస్తమైన శోధనల నుంచి ప్రభువారే మనల్ని కాపాడుతాడు. అలాగా సడలని విశ్వాసముతో మనము యేసు ప్రభు వారి మీద ఉంచుకున్నట్లయితే మన భారము మన మీద కాదు, ఆయన మీద మోపి మనం నిమ్మలంగా ప్రశాంతంగా ఉండగలిగినట్లయితే కలుగుతున్న సమస్యల నుండి ప్రభువారే మనల్ని విడిపిస్తాడు. ఆ నమ్మిక నాకు ఉన్నది. నేను ఎన్నో శ్రమలు శోధనలు ఎదుర్కొన్నాను. అయితే నిజమైన శోధనలు నిజమైన శ్రమలు ఇంకనూ ఆసన్నం కాలేదు, ఇక జరగబోతున్నవి. కనుక ఈ యొక్క 2024 సంవత్సరంలో అంతములో ఉన్నాం మనం. ఇక 2025 సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. కనుక మనము అనేక పరీక్షల్లో మనం ఉండబోతున్నాం. ఆ పరీక్షలన్నీ కూడా మన వల్ల కాదు, కానీ మనకు తోడే ఉన్న ప్రభువారే ఆ పరీక్షల నుండి మనల్ని విడిపిస్తాడు. ఆయన మీద మనము నమ్మిక ఉంచితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమైన మాటని మీకు స్థిరపరచబడును గాక.